Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ SRI MOKSHAGUNDAM VISVESVARAYA గారి గురించి తెలుసుకుందాం. దేశాభివృద్ధికి తన జీవితాన్ని అంకితమిచ్చిన ధన్యజీవి మోక్షగుండం విశ్వేశ్వరయ్య. కాలేజీ ఫీజు కట్టాలంటే తగిన డబ్బు లేక పిల్లలకు ట్యూషన్లు చెప్పుకుని తన ఆదాయం తాను సంపాదించుకుని కష్టపడి చదివి డిగ్రీ పట్టా పొందారాయన. ఈ విషయాలను స్వయంగా ఆయన తన ఆత్మకథలో రాసుకున్నారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య తెలుగువాడేనా అనే సంశయం చాలామందిలో ఉంటుంది. పదహారణాల తెలుగువాడు మోక్షగుండం విశ్వేశ్వరయ్యని చాలామందికి తెలియదు. నేటి ప్రకాశం జిల్లాలోని మోక్షగుండం గ్రామం వీరి స్వస్థలం కాగా, ఎన్నడూ రెండు శతాబ్దాల క్రితం వారి పూర్వీకులు కర్ణాటక రాష్ట్రంలోని చిక్బళ్లాపూర్ సమీపంలో మద్దెన్హళ్లిలో స్థిరపడ్డారు. మద్దెన్హళ్లిలోనే పంతొమ్మిది వందల అరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున విశ్వేశ్వరయ్య జన్మించారు. తల్లి వెంకటలక్ష్మమ్మ, తండ్రి శ్రీనివాస శాస్త్రి. వీరు సాధారణ మధ్యతరగతి కుటుంబీకులు. అయితే పదిహేను సంవత్సరాల వయసులోనే తండ్రి మరణించడంతో బెంగళూరులో ఉంటున్న మేనమామ ఇంట్లో ఉండి బెంగళూరు సెంట్రల్ కాలేజీలో చదువుకున్నాడు. మేనమామ ఇంట్లో భోజనం బస జరిగిపోతున్నా కాలేజీ ఫీజులు, ఇతర ఖర్చుల కోసం విద్యార్థులకు ట్యూషన్లు చెప్పి కళాశాల ఫీజులు సంపాదించుకున్నానన్నారు. మెట్రిక్ పరీక్షా ఫీజు కట్టడానికి పన్నెండు రూపాయలు అవసరమైతే ముప్పై ఐదు మైళ్ళ దూరం కాలినడకన తన గ్రామం వెళ్లి తల్లికి అడిగితే ఆమె ఇంట్లోని వంట పాత్రలు కుదువపెట్టి పరీక్ష ఫీజు కట్టే ఏర్పాటు చేసిందని విశ్వేశ్వరయ్య తన గురించి చెప్తారు. గణితంలో అసమాన ప్రతిభ ప్రదర్శించే విశ్వేశ్వరయ్య అంటే కళాశాలలో అధ్యాపకులతో పాటు ప్రిన్సిపాల్ కూడా ఆశ్చర్యపడేవారు. అబ్బురపరిచే విశ్వేశ్వరయ్య మేధా సంపత్తికి ఆనాటి సెంట్రల్ కళాశాల ప్రిన్సిపాల్ చార్ల్స్ ముర్స్ ఆయన్నెంతగానో ప్రోత్సహించారని, ఆయన తన కోటుకున్న బంగారు గుండీలను విశ్వేశ్వరయ్యకు బహూకరించారని ప్రతీతి. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో బిఏ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యాక పూణేలో మూడు సంవత్సరాలు ఇంజనీరింగ్ డిగ్రీని మెరిట్ స్కాలర్షిప్తో పూర్తి చేశాడాయన. ఇంజనీరింగ్ చదువు పూర్తయ్యాక మహారాష్ట్ర ప్రభుత్వం విశ్వేశ్వరయ్యను ప్రభుత్వ ఇంజనీరింగ్ శాఖలో పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో అసిస్టెంట్ ఇంజనీర్గా నియమించింది. బ్రిటిష్ ప్రభుత్వం విశ్వేశ్వరయ్య మేధా సంపత్తిని, కార్యదీక్షను గుర్తించి ప్రపంచ జలాశయాల్లో ముఖ్యమైన సక్కూర్ బరాజ్ నిర్మాణానికి ప్రత్యేక అధికారిగా నియమించింది. ఎన్ని అవాంతరాలు ఎదురైనా లెక్క చెయ్యక అనుకున్న రీతిలో పనులు పూర్తి చేసి అందరి చేత విశ్వేశ్వరయ్య శభాష్ అనిపించుకున్నాడు. సకాలంలో ఎంతటి పనులనైనా పూర్తి చేయగల అత్యంత సమర్థుడు మోక్షగుండం అని పేరు సంపాదించుకున్నాడు. పంతొమ్మిది వందల ఒకటిలో భారత ప్రభుత్వ ప్రతినిధిగా జపాన్ వెళ్లారు.
అనంతరం పూణే నగర వీధి నీటి సరఫరా పథకాన్ని, ఎడెన్ నగర నీటి సరఫరా పథకాలను విజయవంతంగా విశ్వేశ్వరయ్య రూపొందించారు. ఆ తర్వాత ఇటలీ, రష్యా, ఫ్రాన్స్, జర్మనీ తదితర దేశాల్లో పలు జలాశయాల కట్టడాలను పరిశీలించి పంతొమ్మిది వందల తొమ్మిది ప్రాంతంలో విశ్వేశ్వరయ్య స్వదేశం తిరిగి వచ్చారు. అప్పటి హైదరాబాద్ నిజాం విశ్వేశ్వరయ్యను హైదరాబాద్ నగర నీటిపారుదల విధానాన్ని పర్యవేక్షించవలసిందిగా కోరుతూ స్పెషల్ చీఫ్ ఇంజనీర్ పదవితో ఆహ్వానించారు. ఆ రకంగా ఆయన సారథ్యంలో రూపొందినవే నేటి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలు. అనంతరం మైసూర్ రాష్ట్రంలో దివాన్ పదవి చేపట్టి విద్యా, పారిశ్రామిక, నీటిపారుదల రంగాల అభివృద్ధికి విశేష కృషి చేశాడాయన. భద్రావతిలో ఉక్కు కర్మాగారం, Mysore chamber of commerce, state bank of Mysore, బెంగళూరులో సాంకేతిక విద్యా సంస్థ, వ్యవసాయ కళాశాల, మైసూర్ విశ్వవిద్యాలయ స్థాపన, కృష్ణరాజ్ సాగర్ రిజర్వాయర్ నిర్మాణం ఇలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు అనతికాలంలోనే చేపట్టి పూర్తి చేశాడాయన. పాట్నా సమీపంలో గంగానదికి వంతెన నిర్మాణం, ఒరిస్సా మహానది వరదల నుంచి రక్షణ, బళ్ళారి సమీపంలో తుంగభద్ర నిర్మాణంలో విశ్వేశ్వరయ్య ప్రదర్శించిన ప్రతిభ అపూర్వమైనది. మైసూర్ దివాన్గా ఉంటూ పలు సంస్కరణలకు శ్రీకారం చుట్టిన విశ్వేశ్వరయ్యకు అప్పటి మహారాజుతో అభిప్రాయ భేదాలు వచ్చి తన పదవికి రాజీనామా చేసి కూడా తన హయాంలో చేపట్టి సగంలో ఆగి ఉన్న కేఆర్ఎస్ రిజర్వాయర్ పనులు పూర్తయ్యేంత వరకు తన వంతు సహాయం అందించాడు. దివాన్ పదవికి రాజీనామా చేశాక సొంత గూడు లేక బెంగళూరులో అద్దె ఇల్లు బాడుక్కు తీసుకున్నాడని, ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి సొంత ఇంటిని ఏర్పాటు చేస్తామంటే సున్నితంగా ఆయన తిరస్కరించారని చెబుతారు. విశ్వేశ్వరయ్య నూరు సంవత్సరాల జన్మదినోత్సవ వేడుకలు బెంగళూరులో ఘనంగా ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమానికి భారత్ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్వయంగా హాజరయ్యారు. దేశ ప్రగతి విషయంలో భారీ పరిశ్రమలకు ప్రాధాన్యత ఇస్తూ కుటీర పరిశ్రమలను ప్రోత్సహించాలని విశ్వేశ్వరయ్య అభిలషించేవారు. క్రమశిక్షణ గల పౌరుడిగా ఉండే విశ్వేశ్వరయ్య నూరు సంవత్సరాల వయసులో కూడా కంటి అద్దాలు లేకుండా చదివేవారని, అమెరికాలో ఒక సందర్భంలో ఎనభై ఐదు సంవత్సరాల వయసులో డెబ్బై ఐదు అడుగుల నిచ్చెన అవలీలగా ఎక్కి పలువురిని ఆశ్చర్యచకితులను చేశారని ఆయన ఆరోగ్యం, క్రమశిక్షణ గురించి సమకాలీనులు పేర్కొంటారు. జీవితంలో విశ్రాంతి తీసుకోవడంపై వ్యాఖ్యానిస్తూ, పని లేకుండా తుప్పుపట్టి రాలిపోవడం కంటే పనిచేస్తూ రాలిపోవడమే శ్రేయస్కరం అని నిక్కచ్చిగా భావించేవాడాయన. గంధపు చెక్కలాగా సేవలో అరిగిపో, ఇనుప ముక్కలా తుప్పు పట్టొద్దు అనేవారాయన. అంతా నుదుట రాదని కూర్చోవద్దనేవాడాయన. కష్టపడి పనిచేయడమే ప్రధానం అనేది ఆయన జీవన సిద్ధాంతం. భారత ప్రభుత్వం విశ్వేశ్వరయ్యకు అత్యుత్తమ పురస్కారం భారతరత్నతో సత్కరించింది. ఆయన రాసిన గ్రంథాలు planned economy of India, reconstructing India, ఆత్మకథ మెమోరీస్ ఆఫ్ వర్కింగ్ లైఫ్ నేటి తరం ఇంజనీర్లకు, యువతకు ఎంతో ఆదర్శం. కడదాకా మంచి ఆరోగ్యంతో జీవించిన విశ్వేశ్వరయ్య పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ పద్నాలుగున దివంగతులయ్యారు. విశ్వేశ్వరయ్య జన్మదినాన్ని ఇంజనీర్స్ డేగా ఇంజనీర్లు జరుపుకుంటున్నారు. అదే ఆ మహనీయుడికి మనమివ్వగల నివాళి.